వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మీరు కనుక ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తింటే కనుక కడుపులో పుళ్ళు రావటం కాదు, కడుపుకి బెజ్జాలు పడిపోయి షవర్ లాగా మన ప్రాణాలు గాల్లో కలిసిపోవటం తథ్యం. ఏంటి ఇంత పెద్ద స్టేట్మెంట్ అనుకుంటున్నారు? అవునండి. సో హైదరాబాద్లో ఎక్కువగా ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా అల్లం వెల్లుల్లిపాయ అనేది ఎక్కువగా వాడతారు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అదే ఆంధ్ర సైడ్ అయితే తక్కువ వాడతారు. అందుకని దందా ఏంటి అంటే ముఖ్యంగా హైదరాబాద్లో ఎక్కువగా ఉంది ఈ కల్తీ చేయటం అనేది. ఎలా కల్తీ చేస్తారు ఏంటి అనేది మనం వీడియోలో చూద్దాం. ముందుగా కొత్త వాళ్ళు అయితే కనుక ఇలా యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నందుకు కొత్త వాళ్ళు ఉపయోగకరంగా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఓకేనా? సరే, మరి కంటెంట్లోకి వచ్చేద్దాం. మనుషులకి మానవత్వం అనేది రాను రాను పోతుంది. డబ్బే ముఖ్యం, ఎలా సంపాదించాలి. వెనక ఇట్లా ఇల్లీగల్గా సంపాదించటం లేదంటే కల్తీ చేసి సంపాదించటం ఇలాంటివి ఉండేది కాదు. చక్కగా కష్టపడి సంపాదించేవాళ్ళు, దాని ఫలితం కూడా ఉండేది. కానీ ఇవాళ రేపు ఎట్లా ఉంది, ఎక్కువగా మురికివాడల్లో వాళ్ళు అసలుకే హైజీన్గా ఉండరు. దానికి తోడు ఇలాంటి చిరు వ్యాపారాలు, ఎందుకంటే అక్కడ ఎక్కువగా రైడ్స్ కానీ అవి జరిగే ఆస్కారాలు తక్కువ కాబట్టి ఇలాంటి ఇల్లీగల్ వ్యవహారాలు ఎక్కువగా చేస్తుంటారు. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంటే కూడా టైటానియం డయాక్సైడ్ అనే కెమికల్ ఉంటుంది. అలాగే కొంత గమ్ము ఉంటుంది, ఒక రకమైన గమ్ము. ఇవి తయారు చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ ఇంత డబ్బా ఉంటే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసి ఆ ఫ్లేవర్ తెప్పించి ఇవన్నీ కూడా కలిపి కెమికల్స్ కలిపి చాలా వందల సంఖ్యలో ఉన్న కిరాణా షాపులకి వీళ్ళు సప్లై చేయటం జరుగుతుంది. ఇది ఎట్లా తెలిసింది అంటే ఎప్పుడైతే ఈ దందాన్ని పట్టుకున్నారో అప్పుడు వెలుగులోకి వచ్చింది. అక్కడ సంస్థలు నెలకొన్న ఎలాగో తెలుసా, ఈ కల్తీ ఎలా చేయాలి, కల్తీ చేయటానికి ఎన్ని పాళ్ళు వాడాలి, కల్తీ చేయటానికి వస్తువులు ఎక్కడ హోల్సేల్గా కొనుక్కోవాలి, ఈ దందాలు కూడా ప్రారంభమైంది. అంటే వాడు అమ్మితేనే కదా, వాడు అమ్మటంతో కాకుండా వాడు ఎలా తయారు చేయాలి అని కూడా నేర్పించి వస్తువులు ఇస్తున్నాడంట. అసలు ఎంత ఘోరం, ఎంత అన్యాయం. ఇలా కెమికల్తో కూడుకున్న అల్లం వెల్లుల్లిపాయని తింటే మన ఆరోగ్యం ఏమవుతుంది అసలు? అసలే అంతంత మాత్రం ఆరోగ్యం. ఈ కూరగాయలు ఇవి అన్నీ ఏమంటారంటే ఫర్టిలైజర్స్ తోటి పండించాల్సి వస్తుంది. అసలే ఆరోగ్యం తక్కువైతున్న ఈ తరుణంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ప్రతీదీ కల్తీనే. కారం గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది ఎలా చేస్తున్నారు, ఎలా టెస్ట్ చేయాలనేది ఒక వీడియో అనేది దాని మీద కూడా చేస్తా. ఈ అల్లం వెల్లుల్లిపాయ అది కల్తీనా ఒరిజినలా అని మనకు తెలవని కూడా తెలవదు. ఎలా టెస్ట్ చేయటానికి కూడా రాదు.
అలా ఉండబట్టే వాళ్ళ మోసాలు అట్లా ఇంతకాలం మోసాలు సాగినాయి. ఎప్పుడైతే ఫుడ్ వీళ్ళు ఉంటారు కదా, ఫుడ్ ఇన్స్పెక్టర్స్, వీళ్ళు రైడ్ చేసినప్పుడు ఈ ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చినాయి. రెస్టారెంట్ల మీద ఎప్పుడైతే రైడ్ చేయటం జరిగిందో అప్పుడు అక్కడ ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లని వాటిని వీటిని డేట్ ఉన్నాయా లేవా, మంచిదా కాదా అని వాళ్ళు టెస్ట్ చేయటం వల్ల అది అసలు అల్లం వెల్లుల్లిపాయ పేస్టే కాదు. యాక్చువల్గా రెస్టారెంట్స్కి కానీ ఈ కిరాణా షాపుల వాళ్ళకి కానీ అది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కాదని తెలియనే తెలియదు. అది నిజంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనుకొని కొనేస్తున్నారు. అది మనం తెచ్చుకుంటున్నాం. సో అసలు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనే దాని మీద స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఆడవాళ్ళు ఎంతో కష్టపడి పాపం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో చేసి అమ్ముకొని బిజినెస్ చేసుకుంటున్నారు చాలా చోట్ల. అలాంటి వాళ్ళ పొట్టను కొడుతున్నారు ఇట్లాంటి కల్తీ రాయిళ్ళు. చిన్న చిన్న వర్తకులు ఎంతోమంది అండి చక్కగా అల్లం వెల్లుల్లిపాయ తెచ్చి పేస్ట్ చేసి ఉప్పు పసుపు వేసి దాన్ని గ్రైండ్ చేసి అమ్ముకొని వీళ్ళ పొట్ట కూడా కొట్టేస్తున్నారు వీళ్ళు ఈ కల్తీ రాయిళ్ళు. సో మనం మంచి food products like some example Priya foods, so ఇలా బ్రాండెడ్ ఫుడ్ ఐటమ్స్ అమ్మే వాళ్ళ దగ్గర వాళ్ళు అమ్మేది నమ్మకమైంది, అది కొనుక్కోండి మనకు టైం లేకపోతే. లేదా ఇళ్లల్లో చేసి అమ్ముతుంటే గనక అట్లా ఎలా చేస్తున్నారో చూసి తెచ్చుకోండి. అంతేగాని ఇలా తెలవనివి బ్రాండ్స్కి వెళ్ళి దాంట్లో అన్ని మార్క్స్ ఉన్నాయా లేవా ఎలా చూసుకోవాలనేది కూడా ఒక నేను వీడియో పెడతా. ఆ ఫుడ్ గ్రేడ్ పాటిస్తుందా లేదా అవన్నీ మనం ఎలా చూసుకోవాలి, అమ్మే దాని మీద లేబుల్ ఎలాంటి లేబుల్ చూసుకోవాలనేది కూడా ఒక వీడియో పెడతా. సో ఈ వీడియో ఏంటి అంటే అల్లం వెల్లుల్లిపై ఈ మధ్య కలుషితం అవుతుంది. చాలామంది నాన్ వెజ్ తిన్నాక ఒకటే మోషన్స్, వామిటింగ్స్, లేదా ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకం తల తిప్పేయటం, కడుపులో నొప్పి, మంట, ఇలాంటి సర్వసాధారణం అయిపోయినాయి. మెయిన్ కారణం ఏంటంటే ఈ కలుషితమైన టైటానియం డయాక్సైడ్ కలిపిన కెమికల్తో తయారు చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తినటం వల్ల. మొత్తం కెమికలే, అల్లం వెల్లుల్లిపాయ లేదు. ఆ అల్లం వెల్లుల్లిపాయ కూడా కుళ్ళిని కృషించిని అవన్నీ అసలు పోలీసులు ఆ పరిసర ప్రాంతాలు చూస్తే ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి అంట, అంత కంపు వాసన ఉందంట. అట్లాంటి అన్హైజీనిక్ కండిషన్స్లో వాళ్ళు మళ్ళీ ఆ కుళ్ళిపోయిన చేసిన అల్లం వెల్లుల్లిపాయని కొంచెం వేసి ఇవన్నీ వేసి దాన్ని మళ్ళీ ఆ వాసన ఈ కెమికల్ వేసేసరికి ఏమవుద్ది, ఆ కుళ్ళు వాసన రాకుండా ఫ్రెష్ వాసన వస్తుంది, నిలవ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే మంచి ఫుడ్ కంపెనీస్ వాళ్ళ దగ్గరే మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తీసుకోండి, లేదా బాగా చెక్ చేసి తీసుకోండి. ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అస్సలు కొనకండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో చేటు. మనం అంటే ఇప్పుడు చాలామంది మిడిల్ ఏజ్డ్ చిన్న పిల్లలకి పెడితే ఇప్పటి నుంచి వాళ్ళ పొట్ట చాలా డెలికేట్గా ఉంటుంది.
వాళ్ళకి మేము చిన్నప్పుడు చాలా ఆరోగ్యకరమైన భోజనం తిన్నామండి, ఆరోగ్యకరమైన వస్తువులు, చెట్ల మించి కాయలు తిన్నాం. కానీ ఇప్పుడు జనరేషన్ మొత్తం మార్కెట్లో నుంచి కొనుక్కొని తెచ్చినయే కదా, అందులో కూడా ఇలాంటివి పెడితే ఇప్పటి నుంచి వాళ్ళ ఆయుర్దాయం ఎంత తగ్గిపోతుందండి. ఇలాంటివి పెట్టడం వల్ల పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టకుండా పోవటం, ఎన్నో ఒక ప్రాబ్లం కాదు, ఒక కథ కాదు. అంత బాగానే ఉంటారు నీరసం, అంత బాగానే ఉంటారు కడుపులో మంట, అంత బాగానే ఉంటారు ఆయాసం. చూస్తే చిన్న చిన్న వాళ్ళు 20 to 30 లోపల. ఎందుకు ఇలాంటివి వస్తున్నాయి? ఎంత యాక్టివ్గా ఉండే ఏజ్ అది, కానీ ఇలాంటి ఫుడ్ ప్రోడక్ట్స్ కలుషితమైనవి తినటం వల్ల ఇలా జనాలు ఇన్యాక్టివ్గా ఉంటున్నారు. అసలు వెనక 20 to 30 years age group అంటే విపరీతమైన యాక్టివ్ బ్యాచ్, నవ్వుకుంటా కలకల్లాడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏ ఆరోగ్యం లేదు, పాడు లేదు, తినేయన్నీ కలుషితం, పైగా జంక్ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్లు, ఇంకేమి అందులో తినే ఆ కొంచెం చికెన్లో వేసే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలాంటి కలుషితమైనవి తింటే ఏం హుషారుగా ఉంటారు, మొబ్బు పట్టినట్టు ముసలోళ్ళకి మళ్ళీ అయిపోతున్నారు. సో చాలా లేడీస్, ఇది ముఖ్యంగా లేడీస్, ఇంట్లో మీకు కుదరకపోతే ఆదివారం పూట తయారు చేసి పెట్టుకోండి, లేదా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తయారు చేసి అమ్మితే వాళ్ళ దగ్గర కొనుక్కోండి, లేదా బ్రాండెడ్ కంపెనీ దగ్గర కొనుక్కోండి. మీ కిరాణా షాప్ మీరు, రెస్టారెంట్స్ మీరు కూడా దయచేసి ఇలాంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మీరు కొనే ముందు వాళ్ళు ఎట్లా తయారు చేస్తున్నారు ఏంటి కనుక్కోండి, వాళ్ళ ఇండస్ట్రీ చూసి కొనుక్కోండి. అయితే మీ షాప్ పేరు కూడా పోతుంది, మీరు కూడా ఎప్పుడో పట్టుబడతారు. అంతే, జనాల మీద ఉన్న నమ్మకం పోయి కిరాణా షాప్లో ఇంకెవ్వరు కొనరు. ఇప్పటికే నేను చాలా వీడియోలో మనం మోరు అట్లా పెద్ద పెద్ద కంపెనీల్లో కాకుండా చిన్న చిన్న కిరాణా షాపుల్లో మనం వారిని ఎంకరేజ్ చేయాలి, ఆ సిస్టమ్ని పోనీయకూడదు, సామాన్య మానవుడు బతకాలి అని ఎన్నో ఎంకరేజింగ్ వీడియోస్ చేశాను. కానీ మీరు కూడా కొనే ముందు ఫుడ్ గ్రేడ్ ఎలా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద వాటిల్లో ఇలాంటివి తీసుకోరు, వాళ్ళు అమ్మేదల్లా రెస్టారెంట్స్, కిరాణా షాపులు అన్నమాట. సో ఇది మనం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వీలైతే ఆదివారం ఒకరోజు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు కదా. ఎంత బిజీ ఉన్న ఆడవాళ్ళకి అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకోకూడదా అమ్మ? మన ఆరోగ్యంతో చెలగాటాలు ఆడుతుంటే అయినా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంటే ఎంత సువాసన భరితంగా ఉంటుంది. అలా చేసుకోవచ్చు కదా. ఎంతసేపు భాగ్యం, ఎంతసేపు చేస్తాం చెప్పండి. ఇలా మనం ఈజీ ఫుడ్కి అలవాటు పడిపోతే మోసాలు కూడా అదే రకంగా ఉంటున్నాయి. ఓకేనా? Thank you friends.